For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.
ఈ ఎగ్జామ్లో సక్సెస్ ఏంటిదంటే మనకి ఎగ్జామ్ క్లియర్ చేయడమే success, that is very obvious. అయితే ఈ సక్సెస్ రావడానికి మనం మూడు స్టేజెస్ దాటాల్సి ఉంటుంది, ప్రిలిమ్స్, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూ. ప్రతి స్టేజ్లో కూడా ఎగ్జామ్ని అర్థం చేసుకోవడం ఇంపార్టెంట్. ఎగ్జామ్ని అర్థం చేసుకోవడం ఏంటిదంటే first level of understanding is how the exam is designed. అంటే క్వశ్చన్స్ ఎట్లా అడుగుతారు, ఏ టాపిక్స్ నుంచి క్వశ్చన్స్ వస్తాయి, ఇవి అర్థం చేసుకోవాలి మనం. ఇది అర్థమైన తర్వాత ఆ క్వశ్చన్ని ఎట్లా డిజైన్ చేస్తున్నారు, ఆ ఎగ్జామినర్ మైండ్ సెట్ ఎట్లా ఉంది, ఆ క్వశ్చన్ని ఆ కాంటెక్స్ట్లో ఆ టైంలో అడగటానికి కారణం ఏంటిది, దానికి మన చుట్టూ జరుగుతున్న కరెంట్ అఫైర్స్కి రిలేషన్ ఏంటిది, ఇట్లాంటి ఆస్పెక్ట్స్ అర్థం చేసుకోవడం second level of understanding the exam. And ఈ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు మనకు నాలెడ్జ్ అనేది మల్టిపుల్ సోర్సెస్ నుంచి వస్తుంది. అండ్ ఆ సోర్సెస్కి there is abundance of those sources. ఆ సోర్సెస్ మనకి వెతకడం కష్టం కాదు, మనం వాటిని యూజ్ చేసి నాలెడ్జ్ బిల్డ్ చేయడం కష్టం కాదు. బట్ ఆ నాలెడ్జ్ని ఎగ్జామ్కి తగ్గట్టుగా టైలర్ చేయడం, ఆ ఎగ్జామ్కి తగ్గట్టు టైలర్ చేసిన నాలెడ్జ్ని కరెక్ట్గా ప్రజెంట్ చేయడం, సో that examiner మనకి ఆ రెస్పాన్సెస్కి మార్క్స్ అవార్డ్ చేసేటట్టుగా రెస్పాన్సెస్ ఉండటం, ఇది ఇంపార్టెంట్. సో ఇది ప్రాక్టీస్ చేయడానికి mock test. Mock test they give a picture of how the actual exam is going to look like, and మన నాలెడ్జ్ని ప్రజెంట్ చేస్తున్నప్పుడు వచ్చే ఆ డిఫికల్టీస్ కానీ, ఆ డిఫికల్టీస్ని ఎట్లా సాల్వ్ చేయాలి, ఇవన్నీ కూడా మనకు మాక్ టెస్ట్ ద్వారా అర్థమవుతాయి. సో మాక్ టెస్ట్ అనేది second stage. The first stage is to understand, have the knowledge, tailor it to the exam, and the second stage would be to test the knowledge in the mock test setup. ఇవన్నీ చేసిన తర్వాత beyond that there has to be a level of emotional intelligence, that is having confidence in ourselves. కాన్ఫిడెన్స్తో పాటు we need to have that resilience. ఒక్కోసారి మనం అనుకున్నట్టుగా అవుట్పుట్ ఉండదు. నేను I did not clear prelims in my very first attempt. So దాని తర్వాత how you get back to the preparation, that decides the success in this exam. So one area is having the right kind of knowledge and testing it, and the second thing is having the right kind of mindset. And this mindset can be cultivated in multiple ways, but it always has to start with the person itself. So it is you who has to build this mindset.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.